అనండి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామావరాననే రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే రామేణాభిహత నిశాచరచం రామాయ తస్మై నమః. రామన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామే చిత్తలయా సదా భవతు మే భూరామ మాముద్ధర రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. జై శ్రీరామ్. భక్తజన ప్ర ప్రజలకు తెలియజేయకుండా మన అందరికీ సుపరిచితమే. ఈరోజు ప్ర ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముని విగ్రహ అయోధ్య లోపల శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పుర పురస్కరించుకొని ప్రపంచ వ్యాప్తంగా మనం సంబరాలు మన అయోధ్య లోపల శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట లోపల కార్యక్రమంగా ప్రజలందరూ ఈరోజు సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా మా the Nizamabad gold and silver merchant association తరఫున పూజా కార్యక్రమం నిర్వహించి అన్న అన్న సమర్పణ మరియు ప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నాము. ఇట్టి కార్యక్రమములో ఇట్టి రాముని విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య కారకుడైన శ్రీ మోదీ గారికి, అదేవిధంగా కరసేవకుల లోపల ప్రాణాలు అర్పించిన మన మహనీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ విధంగా మనం ఐదు వందల చరిత్రని పునరావృతం చేసుకొని పునర్నిర్మాణం లోపల ఈరోజు అయోధ్య లోపల భవ్యమైన శ్రీరామ మందిరం నిర్మాణం అవుతున్న సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుసు. ఆ శ్రీరాముని ఆ శ్రీరాముని ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరూ సుఖశాంతులుగా ఉండాలని మా అసోసియేషన్ తరఫున అందరికీ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.